హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. First time నా వీడియో చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చి పులుసు అండి. ఇది మీకు ఎవరికైనా తెలుసో తెలీదో తెలియదు. ఇది చాలా బాగుంటుంది. ఇది నేను కొంచెం డిఫరెంట్గా చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుందో చూసారుగా, కలర్ కూడా అంతే టేస్టీగా ఉందండి. దీన్ని వేడి వేడిగా జొన్న సంగటిలోకి వేసుకుని తిన్నాం మేము. చాలా బాగుంటుంది. ఇది పాతకాలపు వంటలు అందరు చేత్తో నలుపుకుంటారు. మనకు కొంచెం చేత్తో నలిపితే మంట వస్తుందని మనం మిక్సీలో పల్స్ మోడ్లో వేసాను. చాలా బాగుందండి టేస్ట్. దీన్ని రాగి సంగట్లో కానీ, జొన్న సంగట్లో కానీ, రైస్లో కానీ దేంట్లోకైనా తినొచ్చు. అంత టేస్టీ. ఇది మనం సంగట్లో తింటున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఇది పాతకాలపు వంటలు కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. ఎంతో ఆరోగ్యంగా ఉండే ఫుడ్ అండి ఇది. ఇది మనకి ఇంట్లో వెజిటేబుల్ ఏమీ లేనప్పుడు కూడా ఈ కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు అనేది నా స్టైల్లో నేను ఇలా ట్రై చేశాను ఒకసారి, చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయపాకండి. ఫుల్గా చేస్తే మీకు ఇది ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీ ఇంగ్రీడియంట్స్, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ పచ్చి పులుసు తయారు చేసుకోవచ్చు. మేము ఇలా జొన్న సంగటి చేసుకొని తిన్నాము. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ ఏంటి ఒక స్పూను, దీంట్లో ఎండుమిరపకాయలు మీ స్పైసీ తగ్గట్టు మీ క్వాలిటీ తగ్గట్టు చేసుకొని నేను కాశ్మీర్ చిల్లీ వేసుకున్నాను. ఇది కలరు టేస్ట్ చాలా బాగుంటుందండి కాశ్మీర్ చిల్లీ. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు కొంచెం మనకు మాడినట్టుగా వేయించుకోవాలి, అప్పుడే పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం 4-5 గింజలు మెంతులేసి ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మాడినట్టు వేయించుకోవాలి. అప్పుడే మనకు ఆ పచ్చి పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేయకుండా ఊరినే ఏగి వదిలేస్తే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది మనకు రాదు. మీడియంగా పెట్టుకొని కొంచెం మాడినట్టు స్మోకీ ఫ్లేవర్ వచ్చినట్టు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దేంట్లోకైనా బాగుంటుందండి, రైస్ సంగట్లోకి. దీంట్లోకి చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఏగాయి కదా, ఇప్పుడు వీటిని నేను మిక్సీ జార్లో వేసుకుని, ఇది చేత్తో నలుపుకోగలిగితే చేత్తో నలుపుకోవచ్చండి, లేదా ముద్ద కొమ్మతో అయినా నలుపుకోవచ్చు. పప్పు నలిపే దాంట్లో నేను మిక్సీలో వేసుకున్నాను, చెయ్యి మంట వస్తుందని. మిక్సీ కూడా ఫుల్ పట్టకూడదు, పల్స్ జస్ట్ 2 పల్స్ ఇచ్చామంటే మనకు ఎండుమిరపకాయలు పీసులు పీసులుగా గింజలు గింజలుగా ఉండాలి. అలా ఉంటేనే మనకి ఇది టేస్ట్.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని 2 టమోటాలు తీసుకున్నాను. కారం కదండి, కొంచెం టమోటాలు టమోటాలు లేకుండా కూడా చేసుకుంటారు చాలామంది. నేను కొన్ని 2 టమోటాలు వేసాను. అది తొక్కు తిరగదిప్పించి బాండల సైడ్కు ఉండేటట్టు ఆయిల్లో మంచిగా మగ్గనియ్యాలి. ఈ టమోటాలు కూడా మంచిగా ఏగి స్మోకీ ఫ్లేవర్ వచ్చి కొంచెం కలర్ మంచిగా చేంజ్ అవుద్ది. ఆ చేంజ్ అయ్యేటట్టుగా వేయించుకుంటే మనకు ఆ పచ్చిపులుసు స్మెల్ అనేది కూడా మంచిగా స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వెనక్కి తిప్పి తోలు ఆయిల్ ఉండేట్టు వేయించుకొని ఇలా మనం ఏదైనా ముద్దకం కానీ ఇలా ప్రెస్ చేసుకునే దాంట్లోనే ఇలా ఎనుపుకోండి. చేతితో కాలుతుంది కాబట్టి మిక్సీలో వేస్తే మెత్తగా పోతాయి టమోటాలు. అందుకని ఇలా తొక్కు తొక్కు ఎనుపుకొని ఇప్పుడు మనం పల్స్ మోడుల్లో మిక్సీ పట్టుకున్నానండి ఎండుమిరపకాయలు. అది పక్కన పెట్టుకొని దీంట్లో తెల్లగడ్డలు పచ్చి అనండి, తెల్లగడ్డలు 4, ఎండుమిరపకాయలు సారీ ఎర్రగడ్డలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం జస్ట్ అలా కచ్చాబచ్చిగా అనుకోండి, యాగనీయని అవసరం లేదు వీటన్నిటిని, ఉన్న కచ్చాబచ్చి కనుక. ఇప్పుడు మనం పల్స్ మోడ్లో చేసుకున్నాం చూడండి, ఇలా గింజలు గింజలుగా తొక్కులు తొక్కులుగా తప్పకలు తప్పకలుగా ఉండాలి పచ్చి పులుసుకి. ఇవన్నీ మనం ఈ బాండల్లో యాడ్ చేసుకుందాం. అప్పుడు మనం కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఆ ఎండుమిరపకాయలన్నింటినీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంతే, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది పప్పు గుత్తి తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు గుజ్జు తీసి కొంచెం తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు ఇంతవరకు యాడ్ చేయలేదు, ఇదే నేను యాడ్ చేసాను, అది కరెక్ట్గా సరిపోయింది. చింతపండు నీళ్ళు ఇట్లా గుజ్జుగా తీసుకొని దాన్ని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఒక్క బాయిల్ రానివ్వండి, బాగుంటుంది. బాయిల్ రావాల్సిన అవసరం కూడా ఉండదు, కానీ ఒక్క బాయిల్ అనేది వచ్చిందంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీ ఎమ్మీ అయిన పచ్చి పులుసు, పాతకాలం నాటి పచ్చి పులుసు రెడీ అయింది. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. అసలు ఆ ఫ్లేవరు ఆ స్మెల్ కుక్ చేసేటప్పుడు చాలా బాగా వచ్చిందండి. ఎన్ని కర్రీలు చేసుకున్నా ఇటువంటి పాతకాలపు వంటలు ఏదైనా ఒక్కటి చేసుకుని తిన్నా చాలు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.